హైదరాబాద్ ముషీరాబాద్ బాపూజీ నగర్లో జరిగిన దారుణ హత్యతో స్థానికులు షాక్ గురయ్యారు. పవిత్ర అనే 17 ఏళ్ల యువతిని ఓ యువకుడు కత్తితో గొంతు కోసి హత్య చేశాడు. ఘటన జరిగిన వెంటనే పవిత్ర అక్కడికక్కడే మృతి చెందింది. సమాచారం అందుకున్న వెంటనే వారాసిగూడ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిసరాలను ముట్టడించి దర్యాప్తు ప్రారంభించారు. హత్య చేసిన యువకుడికి చెందిన మొబైల్ ఫోన్ అక్కడే పడి ఉండడంతో కేసు ముడి విప్పేందుకు అది కీలక ఆధారంగా మారుతుందని పోలీసులు భావిస్తున్నారు. ఫోన్లోని కాల్ రికార్డులు, లొకేషన్ డేటా, చాట్ వివరాలను సైబర్ టీంల సహకారంతో పరిశీలిస్తున్నారు. యువకుడి గుర్తింపు, హత్యకు గల కారణాలు ఏవైనా ఉన్నాయా అనే కోణాల్లో దర్యాప్తు సాగుతోంది.
అసలు గాడుందని ఆకర్షిస్తుంది.
చేసుకుంటున్నాను.
అయిపోయి.